శుభోదయం అందరికీ. ధనుర్మాస శ్రీవ్రతానికైతే ఆహ్వానిస్తున్నాను. ఈనాటి 15వ పాసురం అయితే చదువుకుందాము. ముందుగా ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈనాటి పాసురం అయితే చదువుకుందాం ఫస్ట్. எல்லே இளங்கிளியே என்னுடரங்கடியோ சில்லெனபை என்பின் நாட்டிலிமிர் போதருகின்றேன் வல்லேனுன் கட்டுரைகள் பணியேன் வாயுறுதும் வல்லிருள் நிஞ்ஞாதே நானேதான் ஆயுடகா உள்ளேனிப் போதாய் உனக்கென்ன வேறுடையாய் வெள்ளேறும் போன்றோரோ போன்றார் போன்றனைக்கோள் வல்லானை கொன்றானை மாத்தாரே மாத்தளிக்க வல்லானை మాయనే పాడేలో రంబావాయ్. ఏమంటున్నారంటే ఇవాళ ఇంతవరకు మనము గోపిక అంటే బయట ఉన్న గోపికలు అండాల్ మాత చెప్తున్నది వింటూ ఉన్నాం గోపికతో నిద్ర లేచేటప్పుడు. ఇవాళ లోపల ఉన్న గోపిక కూడా పలుకుతుంది, బయట ఉన్న గోపస్త్రీలు కూడా పలుకుతున్నారనమాట. అంటే కాన్వర్సేషన్ లాగనమాట. అంటే సంభాషణ అయితే జరుగుతుంది ఇద్దరి మధ్య. ఏం సంభాషణ జరుగుతుందో ఈనాటి పాసురంలో ఏం చెప్తుందో వింటాం. బయట వారు బయట లేపడానికి వచ్చింటారు కదా గోపికలు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఓ లేత చిలుక ఇంకనూ నిద్రిస్తున్నావా? ఆమెని ఒక చిలకతో పోల్చారనమాట లోపల ఉన్న గోపికను. ఇదేమి ఆశ్చర్యమే అని, ఇంకా నిద్రిస్తున్నావా, ఇదేం ఆశ్చర్యంగా ఉందని అని అంటున్నారనమాట. లోపల పడుకోంది ఆ గోపిక అయితే లేసు కళ్ళు మూసుకొని పడుకోంది, కానీ లేచుందనమాట. ఏమంటుందంటే, పూర్ణులారైన పూబోడులారా ఇదిగో వస్తున్నాను అరవకండి అంటుందన్నమాట. బయటి వారు వచ్చేసి శీఘ్రంగా రావమ్మా అని ఆమెనైతే అరుస్తున్నారు. లోపల నుంచి అబ్బా గొల్లుమని ఉలికి పడినట్లు గొంతెత్తి చెవులు గడియ పెట్టినట్టు పిలవకండి, వస్తాలే, ఎందుకు అట్లా అరుస్తారు, ఏదో తలుపుకేసి కొట్టినట్టు అరుస్తారే అని అంటా ఉంది. బయటి వారు, ఓ చిన్ని చిలుక నువ్వు చాలా చమత్కారంగా మాట్లాడుతున్నావు, నువ్వు తమాషాగా వ్యవహరిస్తున్నావు అనుకోవద్దు, అది నీ నేర్పరితనము, కానీ నీ పుల్ల విరుపు మాటలే మేము ఇది వరకే ఎరుగుదులేమమ్మా, నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడతావో ఎలా చిక్కు పెడతావో మాకు తెలుసు, నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడద్దు, లేచిరా అని చెప్తానమాట. అందుకు మీరు అట్టే సమర్థులే, నేనేం కాదులే, నేను నాకన్నా మీరే సమర్థులు, మీరే చాకచక్యులు, అయినా నన్నంటారే అని అంటాను లోపల నుంచి ఆ గోపిక. నేను ఎట్టిదానినేనమ్మా, రావాల్సిన వారందరూ వచ్చారా, సరే నన్ను పిలుస్తున్నారు, సరే అందరినీ పిలిచేశారా, అందరూ వచ్చేసారా, నన్ను మటుకు వచ్చి అరుస్తున్నారే అని అరుస్తూ ఉంది. ఇంకా బయట ఉండేవాళ్ళు, అందరూ వచ్చి చేరాలే, నువ్వే వచ్చి లెక్క చూడురా అని చెప్పి బయటకు అరుస్తున్నారు. అప్పుడు ఆ లోపల ఉన్న గోపిక వచ్చి, నేనేం చేయాలనో నాకు చెప్పరా, నువ్వేం చెప్పొద్దులే, నాకు తెలుసు నేనేం చేయాలో, నేను ఎప్పుడు లేచి రావాలో నాకు తెలుసుని వాళ్ళని ఈసరించుకుంటా ఉంది. బయట వారు వచ్చేసి కోలేడా పిన్ననే కంసుని, అంటే కువలేయుడు అనే పేడు కంసుని హతం చేసిన గజము పెద్ద ఏనుగు, ఆ కంసాది శత్రువును సంహరించిన సర్వేశ్వరుడు శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపడానికి నిన్ను పిలుస్తున్నాము, నిన్న వేరే దేనికి పిలవలేదు. ఆ స్వామిని అంటే ఆ కువలయం, కువలయం అంటే పెద్ద పిడుగులు అంటే పెద్ద కష్టం, అటువంటి కంసుని యొక్క గజముని, ఆ కష్టాన్ని, శత్రుని, ఆ కంసాది శత్రువులందరినీ హతం చేసిన ఆ సర్వేశ్వరుని, ఆ శ్రీకృష్ణ భగవాన్ని మనము కళ్యాణ గుణములను అంటే మంచి గుణములు, సత్పన్నమైన గుణములు కొనియాడడానికి ఇవాళ పిలుస్తున్నాం నిన్ను, అంతేగాని నేను ఊరికే పిలవట్లేని చెప్తున్నానమాట. ఇట్లు చేసినా కానీ మనం చేయు వ్రతం శుభప్రదంగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానం చెప్తున్నారు. మనమంతా కలిసికట్టుగా గోష్ఠిగా చేస్తేనే వ్రతం పూర్తవుతుంది, అంతేగాని వేర్వేరుగా చేసుకుంటే వ్రతం పూర్తి కాదు. తెలుసుకున్నావు కదమ్మా, లోపల నుంచి బయటికి రా అని చెప్పి గోపికలైతే ఆమెను అరుస్తున్నారు. అందుకు ఇలా చెప్పిందనమాట. రేపు ఆవిడ బయట వస్తుందో రాదో తెలుస్తుందనమాట. ఈవేళ పాసురంలో సంభాషణ భరితంగా పాసురం అయితే నడిచిందనమాట. లోపల బయట ఉన్న వాళ్ళు, ఓ లేత చిలక లేచి రావమ్మా, ఇంకా నిద్రిస్తున్నావా, నీకేం ఆశ్చర్యం ఇంతసేపు నిద్రపోతున్నావని అడిగితే, ఎందుకట్ట అరుస్తున్నారు, అంతా కలిసికట్టుగా వచ్చారు, నన్నొక్కటే పిలుస్తున్నారా, ఇంకా రావాల్సిన వాళ్ళు వచ్చేసారా అని అడుగుతుంది. అందరూ వచ్చేసారులే, నువ్వు ఒక్కటే రావాల్సిందని చెప్తే, నీ పుల్ల విరుపు మాటలు నీ వరకే పెట్టుకో, మాకు తెలీదా నువ్వు ఎటువంటి దానివో అని అంటే, లోపలుండే ఆ గోపిక ఏమంటా ఉంది, నువ్వు మీరెంత ఎంతటి సమర్థులో నాకు తెలుసులే, నాకు తెలియనట్టు అనుకోవద్దండి, నాకు తెలుసు ఎప్పుడు రావాలో, అందరూ వచ్చేసినారా అంటుంది. నీకు సందేహంగా ఉంటే లెక్క చూసుకోరాదు అని చెప్పి బయట నుంచి ఉండే గోపికలు అయితే అరుస్తున్నారనమాట. ఇవన్నీ చూస్తూ ఇంకా బయట వాళ్ళు ఏమంటున్నారు, మరి నిన్నేమైనా ఊరికే పిలుస్తున్నామా, ఆ కువలయం లాంటి బతి పెద్ద కష్టమైన ఆ కంసుని యొక్క గజములు కంసాది శత్రువులంతా హతం చేసిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముని అతని కళ్యాణ గుణగుణాలను కీర్తిస్తూ పాడడానికి నిన్ను పిలుస్తున్నాము, అంతేగాని నిన్ను ఊరికే పిలవలేదు అని చెప్పి చెప్తున్నారనమాట. మనమంతా కలిసి వెళ్ళి గోష్ఠిగా వ్రతం చేస్తేనే వ్రతం పూర్తవుతుంది, అంతేకాని ఒంటరిగా చేస్తే వ్రతం పూర్తి కాదు. మనమంతా గోష్ఠిలా కలిసి ఈ వ్రతాన్ని అయితే ముగించాలి అని చెప్పి గోపికలు చెప్తున్నారనమాట. ఇంకొకసారి పాసురం అయితే చదువుకుందామా? ఎల్లే ఇలంగిలియే ఎన్నుడ రంగడియో సిల్లెనవా ఎన్విన్ నట్లెన్ మిర్ போதருகின்றேன் வல்லே உன் கட்டுரைகள் பணியேன் வாயிருதும் வல்லிருத்துன் இஞ்ஞாதே நானேதா நாயுடக ஒல்லோனிப் போதாய் உனக்கென்ன வேறுடைய எல்லோரும் போன்றாரோ போன்றார் பொன்னிலைக்குள் வல்லானே கொன்றானே மாத்தாரே மாத்தளிக்கும் వల్లానే మాయనే పాడేలో రంబావాయ్ అని చెప్తుందనమాట. రేపటి పాసురంలో ఎలా నిద్ర లేపుతారో రేపటి పాసురంలో తెలుసుకుందాము. పదదోషములుండే మన్నించండి. ఆండాల్ తిరువడిగలే శరణం. శుభం భూయాత్.